ఈ సమయంలో అద్భుతమైన సాక్ష్యాన్ని వినబోతున్నాం. సెలబ్రిటీ మన మధ్యలో ఉన్నారు, a famous dance master brother Venu గారు. పెద్దాపురం రావడం చాలా సంతోషం. గట్టిగా క్లాప్స్ కొట్టి వారికి సాక్ష్యం పంచుకోవడానికి అవకాశాన్ని ఇద్దాం.
హల్లెలూయా. మా నేను ఎంతమందికి తెలుసు? Maa TV challenge dance show, Zee Telugu ఆట డాన్స్ షో జడ్జిగా నేను ఎంతమంది తెలుసు చూశారు చెప్పండి. Praise the lord, hallelujah. Venu మాస్టర్గా మీ అందరికీ తెలుసు నేను, అంటే ఓంకార్ గారి ప్రోగ్రామ్ అది, కాకినాడ ఆయనే. మా పక్కన సుందరం మాస్టర్, శివశంకర్ మాస్టర్, పోసాని కృష్ణమురళి వీళ్ళంతా ఉంటారు. నేను వేణు మాస్టర్గా మీ అందరికీ పరిచయం కాకముందు నా జీవితాన్ని మీ అందరితో పంచుకోవాలని ఇక్కడికి వచ్చాను. ఏదో పిట్ట కథలు బుర్ర కథలు చెప్పడానికి నేను రాలేదమ్మా ఇక్కడికి. దేవుడు నా జీవితంలో చేసినటువంటి సజీవ సాక్ష్యంగా ఇక్కడ నిలబడి మీతో పంచుకోవాలని నేను ఇక్కడికి వచ్చాను. Praise the lord, హల్లెలూయా. అమ్మా, నేను పచ్చి విగ్రహారాధన చేసేటువంటి ఒక హిందూ కుటుంబంలో, ఒక మారుమూల ప్రాంతంలో, నెల్లూరు జిల్లా ఏఎస్పేట అనేటువంటి చిన్న పల్లెటూరులో రాఘవయ్య, జయలక్ష్మి మా మదర్ అండ్ ఫాదర్, వాళ్ళకి నేను మొట్టమొదటి సంతానాన్ని. మా మదరు పొద్దున్నే లేచి 4 గంటల నుంచి పూజలు స్టార్ట్ చేసేది ప్రతిరోజు. వారంలో ఎన్ని విగ్రహాలు ఉన్నాయో 7 రోజులు 7 విగ్రహాలకి పూజ చేసేటువంటిది నా తల్లి. నేను పుట్టిన తర్వాత మా అమ్మగారికి పెద్ద కొడుకును కాబట్టి ఆమెకి సహాయంగా ఆమెకి పూజకి కావాల్సినటువంటి సమస్తాన్ని నేను అందిస్తూ ఆమెతోటే చిన్నప్పటి నుంచి విపరీతమైనటువంటి పూజలు నేను చేస్తూ పెరిగాను. మా నాన్నగారు ఆ కాలంలో ఒక ఎస్ఎస్సి అనేటువంటి ఒక 10th class SSC అంటే ఎస్ఎస్సి చదివినటువంటి గొప్ప వ్యక్తుల్లో మా నాన్నగారు ఒకరు. ఆ కాలంలో నాన్నగారు ఎస్ఎస్సి చదివి ఒక చిన్న గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకొని దాని ద్వారా నేను పుట్టినటువంటి ఊర్లో కరెంటు లేదు, నేను పుట్టినటువంటి గ్రామంలో టీవీస్ లేవు, సినిమా హాళ్ళు లేవు, అక్కడ ఎటువంటి సదుపాయం లేనటువంటి చిన్న గ్రామం అది. ఒక 100-150 ఇళ్ళు ఉండొచ్చు అక్కడ. అటువంటి చిన్న గ్రామంలో పుట్టినటువంటి నేను మా నాన్నగారు జాబ్ నిమిత్తమై గూడూరు అనేటువంటి ఒక పట్టణానికి మేము షిఫ్ట్ అవ్వడం జరిగిందమ్మా. గూడూరులో సినిమా హాళ్ళు ఉన్నాయి. నేనుంటున్నటువంటి ఊరిలో ఆ వీధిలో ఒక టీవీ కూడా ఉంది, బ్లాక్ అండ్ వైట్ టీవీ. నేను చిన్నప్పుడు నేను పుట్టినటువంటి ఊర్లో మా బాబాయిలు వీళ్ళందరూ పంటలు బాగా పండినప్పుడు డ్రామాలు వేసేటువంటి వాళ్ళు, నాటకాలు.
ఆ నాటకాలు అవన్నీ చూస్తూ ఇలాగే స్టేజ్ కింద కూర్చొని వాళ్ళు వేసేటువంటి ఆ డ్రెస్సులు అవన్నీ చూసి, ఆ గెటప్లు అవన్నీ చూసి, ఇదేదో చాలా బాగుంది, ఈ యాక్షన్ బాగుంది, ఈ డాన్సులు బాగున్నాయి, ఇవన్నీ బాగున్నాయి, ఏదో కొత్తగా ఉంది, నేను కూడా చేయాలి అనేటువంటి ఆశ నాకు అప్పుడు ఆ చిన్న ప్రాయంలోనే కలిగింది. కానీ నాకు ఎటువంటి సపోర్టు, ఎటువంటి ఇది నేను పుట్టినటువంటి ఊర్లో నాకు లేదు. నేను ఎక్కడైతే నాన్నగారితో ఫ్యామిలీ అంతా షిఫ్ట్ అయిన తర్వాత ఉంటున్నటువంటి ప్రాంతంలో గూడూరు అనేటువంటి పట్టణంలో టీవీసు, సినిమాలు ఇవన్నీ ఉన్నాయి. అక్కడికి వచ్చిన తర్వాత ఎవ్రీ ఫ్రైడే దూరదర్శన్లో చిత్రలహరి అనేటువంటి ప్రోగ్రాం ఒకటి వచ్చేది. ఆ చిత్రలహరి ప్రోగ్రాంలో సాంగ్స్ వస్తాయి. ఆ సాంగ్స్ అవన్నీ చూస్తూ నేను ఇంకా డాన్స్కి బాగా అట్రాక్ట్ అయిపోయాను. మా అమ్మగారి కోరిక ఏంటంటే ఆమెతోటే బాగా పూజలు చేయాలని ఆమె కోరిక. మా నాన్నగారి కోరిక ఏంటంటే ఆయన కష్టపడి బస్సు, సైకిలు, ఆటో ఎటువంటి సౌకర్యం లేకుండా నడుచుకుంటూ వెళ్ళి చదువుకున్నాడు కాబట్టి మమ్మల్ని కొంచెం బాగా చదివించి గొప్పవాడిగా, ఒక గొప్ప ఉద్యోగస్తుడిగా, గవర్నమెంట్ ఎంప్లాయీగా చూడాలని మా నాన్నగారి కోరిక. ఇవి రెండు బాగానే ఉన్నాయి, కానీ ఆ మధ్యలో మూడోది ఒకటి నాకు వచ్చింది, నా సొంత నిర్ణయం, నా సొంత ఆశ, నేను ఒక డాన్సర్ని కావాలి అని. గూడూరుకు వెళ్ళిన తర్వాత మదర్ ఫాదర్ తోటే ఈ టీవీలు ఇవన్నీ చూస్తూ నేను డ్యాన్స్కి అట్రాక్ట్ అయ్యి సినిమాలకు వెళుతూ అప్పటి నుంచే నేను డాన్సర్గా డాన్స్ నేర్చుకోవడానికి వెళ్తాను అంటే మా అమ్మ మా నాన్న ఒకసారి షాక్ అయ్యారు, ఆశ్చర్యపోయారు. ఎందుకంటే మనకి ఎటువంటి డాన్స్ అనేటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు, మనకి ఎటువంటి ప్రోత్సాహము లేదు, మన ఆలోచన అది కాదు, మనది ఒక రైతు కుటుంబం, ఇప్పుడే నాన్నగారు చదువుకొని ఉద్యోగం తెచ్చుకున్నారు, కానీ నీ ఆలోచన లేదని ఆ చిన్న వయసులోనే మా నాన్నగారు మా అమ్మగారు ఆశ్చర్యపోయి, అవన్నీ వద్దు నాన్న, మనకి ఏ తల్లిదండ్రి కూడా ప్రోత్సహించరండి డాన్స్ అంటే, యాక్షన్ అంటే ఏ తల్లిదండ్రి కూడా ప్రోత్సహించరు. నా తల్లిదండ్రి కూడా నన్ను ప్రోత్సహించలేదు. కానీ నేను మా అమ్మగారితో పూజల్లో ఉంటూ మా నాన్నగారు చెప్పినట్లు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, ఫస్ట్ క్లాస్లో ఫస్ట్ వచ్చేటువంటి స్టూడెంట్ నేను. ఆ విధంగా ఉంటూ మా అమ్మగారిని ఒకసారి అడిగాను, అమ్మ నేను ఏదో ఒక రకంగా డాన్స్ నేర్చుకుంటూ నన్ను పంపించమ్మా అని. అప్పుడు గూడూరులో ఒక డాన్స్ క్లాస్ ఉంటే ఆ డాన్స్ క్లాస్లో నేను జాయిన్ అయ్యి నాన్నగారికి తెలియకుండా సీక్రెట్గా ఆయన వచ్చే టైంకి మళ్ళీ డ్యూటీ నుంచి వచ్చే టైంకి మళ్ళీ వచ్చేయాలి. నేను డాన్స్ నేర్చుకుంటూ 10th class వరకు విపరీతమైన పూజలు చేశాను, విపరీతంగా చదివాను, విపరీతంగా ఊర్లో ఏ ఫంక్షన్ అయినా అది పెళ్ళి కానీ, చావు కానీ, తద్దినం కానీ ఏదైనా కూడా మేమంతా ఒక టీం, ఒక 10 మెంబర్స్ 12 మెంబర్స్ మీ టీం అయ్యి 12 మంది వెళ్ళేసి అక్కడ ఫ్రీగా డాన్స్ చేసేటువంటి వాళ్ళం. ఊర్లో మంచి పేరు తెచ్చుకున్నాం, మంచి గ్రూప్ ఉంది, చాలా బాగా చేస్తున్నారు వీళ్ళు డాన్స్ అని చెప్పి మంచి పేరు తెచ్చుకున్నాం. 10th class వరకు మా అమ్మ కోసం నేను, మా అమ్మ ఏం చేసేదంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క రకమైనటువంటి పువ్వులతో ఆమె పూజ చేసేది. అయితే మన ఇంట్లో అన్ని రకాల పువ్వులు లేకపోతే మా అమ్మగారి కోసం ఆ దొంగతనాలు చేసి ఆమెకు ఆ పువ్వులు తెచ్చిస్తే ఆ పువ్వులతో ఆమె పూజలు చేసి ఉన్నటువంటి ఆ చాలీసాలు అవన్నీ ఉంటాయి కదా, టోటల్గా నాకు కంఠస్థం. నేను బుక్ చూడకుండా డైరెక్ట్గా కూర్చొని 2-3 అవర్స్ కంటిన్యూస్గా అవన్నీ పూజలు విపరీతంగా చేసేవాడిని. రోజుకు ఒక రకమైనటువంటి బొట్టు నా ఫేస్ పైన ఉండేది. ఒకరోజు అడ్డనామం, ఒకరోజు నిలువునామం, ఒకరోజు మూడు నామాలు, అలా ఒక్కొక్క రకమైనటువంటి బొట్టులు నా ఫేస్ పైన ఉండేవమ్మా. అంత పచ్చి విగ్రహారాధనలో నేను పెరిగాను 10th class వరకు. ఆ 10th క్లాస్లో అందరూ ఎగ్జామ్స్ రాసాం, రిజల్ట్స్ వచ్చాయి. ఇంక అందరూ కాన్ఫిడెంటు, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాడని. కానీ నేను ఒక్క మార్కులో ఫెయిల్ అయ్యా. 10th class ఒక్క మార్కులో ఫెయిల్ అయ్యి నేను అప్పటి వరకు చేసినటువంటి పూజలు, అప్పటి వరకు నేను మొక్కినటువంటి మొక్కులు, ఆ గుండాల చుట్టూ తిరిగాను, ఆ కొబ్బరికాయలు కొట్టాను, అన్నీ చేశాను. వాటన్నింటినీ అమ్మ నేను ఇంకా నమ్మను అని మా అమ్మతో అన్నాను. ఇవన్నీ వేస్ట్ అమ్మా విగ్రహాలు, ఇవన్నీ ఏం చేయవమ్మా అని మా మదర్ తోటి అంది. అంటే మా మదర్ ఒక మాట అన్నారు, నాయనా ఆమె చదువుకోలేదండి, ఆమెకేమీ తెలియదు, యేసు ప్రభు ఎవరో మా కుటుంబానికి మాకు తెలియదు, నాయన ఏది జరిగినా నీ మంచికే నాయన అన్నది. అదేంటమ్మా అంటే, అవును నాయన నేను నీకు ఏది జరిగినా నీ మంచికే అన్నది. సరే అమ్మా అలాగే అన్నాను. 10th class ఎప్పుడైతే నేను ఫెయిల్ అయ్యానో ఇంకా మా నాన్నగారితో మా అమ్మగారితో చెప్పాను, నాకు ఇంకా చదువు అవ్వదు, నాకు ఇంకా చదువు రాదు, నేను చదువుకోను, నేను సినిమా ఇండస్ట్రీకి వెళ్తానని చెప్పా. డాన్స్ నేర్చుకోవడం అనేదే ఒక షాకు, ఇంకా సినిమా ఇండస్ట్రీ, సినిమాలు అంటే ఒక పెద్దోళ్ళ చేతుల్లోనే ఉంటాయి, దానికి ఒక రికమెండేషన్ కావాలి, దానికి ఒక బ్యాక్గ్రౌండ్ కావాలి, దానికి ఒక మనీ ఉండాలి, అన్ని రకాలుగా మనకి సూట్ కానటువంటిది, మనకు తెలియనటువంటిది సినిమా పరిశ్రమ. నీవు సినిమా పరిశ్రమకి వెళ్ళి ఎలా వెళ్తావు, ఏం చేస్తావు అని షాక్ అయినటువంటి పరిస్థితి మా తల్లిదండ్రుల్లో. ఇంకా నాన్నగారు అన్నారు కదా, నువ్వు నా కొడుకువే కాదు, నువ్వు నాకు పుట్టలేదనుకుంటాను, నిన్ను చదివించి ఏదో గవర్నమెంట్ ఎంప్లాయీగా నేను చూడాలనుకున్నాను, కానీ నువ్వు డ్యాన్స్ తోటే ఇదిగో ఒక్క మార్కులో ఫెయిల్ అయిపోయావు నువ్వు 10th అని మా నాన్నగారు భయంకరంగా కొట్టి సినిమా ఇండస్ట్రీ లేదు, డ్యాన్స్ లేదు, ఆపేయమని చెప్తే అప్పుడు మా అమ్మ నేను నాన్నగారు లేనప్పుడు బ్లాక్మెయిల్ చేశా.
అంటే ఏం చేశాను తెలుసా? అమ్మా, నీకోసం నేను దొంగతనాలు చేశా, నీకోసం నేను పూజలు చేశా, నువ్వు ఏం చేయమంటే అది నేను చేశా, నాకు ఇష్టమైంది డాన్స్, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదమ్మా, నేనైతే సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిపోతానంటే మా అమ్మ పాపం ఆమెకున్నటువంటి ఒక పెళ్ళి ఉంగరం ఉంటుంది కదా, ఆ పెళ్ళి ఉంగరం ఇచ్చి, నాయన నువ్వేదో ఒకటి చేసుకో, నాన్న కొడితే భరిస్తాను, తిడితే భరిస్తాను, నువ్వు వెళ్ళిపో నాయన అన్నది. ఆ ఉంగరం తీసుకొని మేము ఉన్నటువంటి 12 మంది బ్యాచింగ్ కలిసి గూడూరు నుంచి 1992 10th class fail అండి, చెడ్డీ వేసుకొనే, చెడ్డీతోనే అక్కడి నుంచి డైరెక్ట్గా ఆ ఉంగరం తీసుకెళ్ళి ఒక బంగారు కొట్లు అమ్మితే 1500 రూపాయలు ఇచ్చారు. అప్పుడు ఆ 1500 తీసుకొని మా మిత్రులు అందరం కలిసి హైదరాబాద్ వెళ్ళిపోయాం. ఇంకా హైదరాబాదులో కృష్ణానగర్, ఇందిరానగర్ అనేటువంటి ఒక ప్రాంతాలు ఉన్నాయి జూబ్లీహిల్స్ దగ్గర. అక్కడ ప్రతి ఒక్క హీరో, హీరోయిన్, ప్రతి ఒక్క టెక్నీషియన్స్ అందరూ అక్కడే ఉంటారు. అదే ప్రాంతంలో మేము 12 మందిని కలిసి ఒక 12 అడుగులు ఉన్నటువంటి ఒక చిన్న రూమ్ తీసుకున్నాం. ఒకరి కాళ్ళు తలపైన, ఒకరి తల ఒకరి కాళ్ళు పైన, ఒకరిపైన ఒకరు పనుకునేటువంటి పరిస్థితి, చిన్న రూము. ఎందుకంటే డబ్బులు లేవు, ఉన్నటువంటి డబ్బులన్నీ తీసుకొచ్చి గురువు గారులకు ఇచ్చాము. వాళ్ళు మమ్మల్ని అందరినీ నడుపుతున్నారు, మా టీంనంతా. నేను నాన్న దగ్గర అమ్మ దగ్గర ఉన్నప్పుడు నాకు ఏది కావాలంటే అది మిడ్ నైట్ అయినా కూడా నాకు తెచ్చిచ్చేవాళ్ళు. ఎటువంటి నేను లోటు నేను చూడలేదు నా జీవితంలో అప్పటి వరకు. నేను హైదరాబాద్కు వచ్చిన తర్వాత ఆ కృష్ణానగర్ ఆ ప్రాంతంలో రూమ్ తీసుకున్న తర్వాత ఒక 2 నెలల్లో మేము తీసుకొచ్చిన డబ్బులన్నీ టోటల్గా అయిపోయినాయి, ఫినిష్. తర్వాత రూమ్ రెంట్ కట్టలేనటువంటి పరిస్థితి, రూమ్ లేనటువంటి పరిస్థితి, ఆహారం లేనటువంటి పరిస్థితి నేను అనుభవించాను. ఒకరోజు అందరం పండుకున్నాం. పొద్దున్న లేచి చూసేసరికి 8 మంది బ్యాగ్స్ లేవు, 8 మంది లేరు. ఎక్కడికి వెళ్ళారో కూడా మాకు తెలియదు. కొన్ని నెలల తర్వాత తెలిసింది వాళ్ళందరూ ఊర్లకు వెళ్ళిపోయారు. బతికుంటే బలిసాగ తినేను బతకొచ్చు, ఇక్కడ ఉంటే చచ్చిపోతామని. అంటే ఇక్కడ ఉంటే చచ్చిపోతాం, ఎందుకంటే ఆహారం లేదండి. అన్నం లేకుండా బతకగలరా? బతకలేరు. ఎవరు తెలియదు హైదరాబాద్లో, ఏ బ్యాక్గ్రౌండ్ నాకు లేదు, యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు. అక్కడికి వెళ్ళినా కూడా అమ్మ చెప్పింది కదా ఒక మాట, ఏది జరిగినా నీ మంచికే నాయన అని చెప్పింది కదా. 2 నెలల తర్వాత రూమ్ లేదు, ఆహారం లేదు. కానీ నా దేవుడు ఏమంటున్నాడో తెలుసా? ఇవన్నీ నాకు ఎప్పుడు తెలుసు అంటే బైబిల్ చదివిన తర్వాత తెలిసింది. ఇదిగో తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అన్నాడు. అవన్నీ నాకు బైబిల్ చదివిన తర్వాత తెలిసింది. దాని తర్వాత ఒక భక్తుడికి ఆయన కాకుల ద్వారా ఆహారం పంపించాడమ్మా బైబిల్లో.
అదేవిధంగా నా జీవితంలో అనేక మంది కాకుల్ని నా కొరకు పంపించాడు దేవుడు. Praise the lord, హల్లెలూయా. ఆయన మేముంటున్నటువంటి ప్రాంతంలో ఒక అరటి పళ్ళు అమ్ముకున్నటువంటి ఒక చిన్న బండి పెట్టుకున్నటువంటి ఒక ముసలాయన ఉండేవాడు. ఆయన దగ్గరికి వెళ్ళి మేము కూర్చొని కడుపు పుట్టుకొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటే ఆయన 2 రోజులు చూసి మూడో రోజు మా కొరకు ఈ బండి కింద ఒక బుట్టలో బాగా మాగిపోయినటువంటి అరటిపళ్ళు, ఎవరు కొనరవి, ఆ కొన్నటువంటి ఆ అరటిపళ్ళు మా కోసం అతను ఎత్తిపెట్టి, నాయన తినండి బిడ్డ అని చెప్పి మాకు ఇచ్చేవాడు. కొన్ని నెలల పాటు అటువంటి అరటిపళ్ళు తిని, పండిపోయినటువంటి అరటిపళ్ళు తిని నేను హైదరాబాద్లో బ్రతికాను. దాని తర్వాత నేను ఉంటున్నటువంటి ప్రాంతంలో ఒక క్యాంటీన్ ఓనర్కి డాన్స్ అంటే ఇంట్రెస్ట్ కలిగింది. అతను 11 గంటల వరకు టీ అవన్నీ అమ్ముకొని 11 గంటలకి క్లోజ్ చేసి షట్టర్ వేసేసి షట్టర్ లోపల డాన్స్ నేర్చుకునేవాడు ఒక గంట. ఆ గంట నేర్చుకొని అతను మాకు ఫీజు ఇచ్చేవాడు కాదు, కానీ నాకు నా సహోదరుడు పాలు అన్నాడు, మా ఇద్దరికి అక్కడ మిగిలిపోయినటువంటి పాలు, టీ, బ్రెడ్ అవన్నీ ఇచ్చి మమ్మల్ని కొన్ని రోజులు, కొన్ని నెలలు మమ్మల్ని అతను పోషించాడు. ఇవన్నీ కాకులు, దేవుడు నా కొరకు పంపించినటువంటి కాకులు మాత్రమే. దాని తర్వాత సవేరా ఫంక్షన్ హాల్ అని ఇప్పటికీ ఉన్నాయి. నేను చెప్పే ప్రతి ఒక్కటి ఇప్పటికీ సజీవంగా ఉన్నాయి. అక్కడే సవేరా ఫంక్షన్ హాల్ ఉంటుంది యూసఫ్ గూడలో. ఆ యూసఫ్ గూడ ఆ ఫంక్షన్ హాల్లో మ్యారేజ్ జరిగితే పెళ్లి కొడుకు ఎవరమ్మా తెలీదు, పెళ్లి కూతురు ఎవరమ్మా తెలీదమ్మా, పెళ్లి పెద్దలు మాత్రం మేమే. డైరెక్ట్గా ఎవ్వరికి కనపడకుండా డైరెక్ట్గా డైనింగ్ హాల్ దగ్గరికి వెళ్ళిపోయేవాళ్ళం. డైనింగ్ హాల్ దగ్గరికి వెళ్ళి ఎవరి ముఖం చూసేవాళ్ళం కాదు. డైరెక్ట్గా ప్లేట్ దగ్గరికి వెళ్ళి ఆ ప్లేట్ దగ్గర కూర్చొని డైరెక్ట్గా అటు ఇటు ఏం చూసేది లేదు, ఇంకా ఇంతే. ఆ విధంగా కొన్ని నెలలు నా దేవుడు నన్ను పోషించాడు. Praise the lord. అవన్నీ కాకులు ఎక్కడి నుంచి వచ్చాయో నాకు తెలియదండి. దాని తర్వాత మెంబర్షిప్ చేయాలి, సినిమా ఇండస్ట్రీలో డాన్సర్గా చేయాలంటే ఒక మెంబర్షిప్ చేయాలి ఫిల్మ్ ఇండస్ట్రీలో. ఆ మెంబర్షిప్ చేయాలంటే 150 రూపాయలు మాత్రమే అప్పుడు 1993. ఆ 150 కూడా మా దగ్గర లేదు. అప్పుడు ఒక మిలిటరీ నుంచి ఒక బ్రదర్ వచ్చి, మిలిటరీ నుంచి ఆర్మీ నుంచి ఎక్కడో బార్డర్ నుంచి వచ్చి డాన్స్ 4 రోజులు నేర్చుకొని నాకు నా సహోదరుడికి 150 150 రూపాయలు 300 కట్టి, అప్పుడు ముక్కురాజు మాస్టర్ని ఎర్రసైన సినిమాలు వీటిలో చేస్తూ ఉంటాడు. ఆయన ముసలాయన, పెద్ద ఆయన, ఆయన ప్రెసిడెంట్గా ఉన్నారమ్మా. ఆయన దగ్గర 300 కట్టి నన్ను నా సహోదరుని జాయిన్ చేసి 4 రోజుల తర్వాత అతను వెళ్ళిపోయాడు. అతను మళ్ళీ ఎక్కడ పోయాడు కూడా మాకు తెలియదు. హీరోల వెనకాల బాలకృష్ణ గారితో, నాగార్జున, వెంకటేష్, మొత్తం ఉన్నటువంటి హీరోలు అందరి వెనకాల నేను గ్రూప్ డాన్సర్గా చేశాను. ఇంకా ఆనందమే ఆనందం. నేను అనుకున్నటువంటి కార్యాన్ని, నేను అనుకున్నటువంటి పొజిషన్ని నేను డాన్సర్గా నేను సంపాదించుకున్నానని సంతోషంగా ఉన్నాను. ఇంకా విపరీతమైన పూజలు చేస్తూ ఉన్నాను. కానీ నేను ఎప్పుడు గుడికి వెళ్ళినా, నేను ఎప్పుడు ప్రార్థన చేసినా, ఎప్పుడు పూజలు చేసినా నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, పక్కనోడు ఏమైపోయినా పర్లేదు, నాకు షూటింగ్లు రావాలని కోరుకునేటువంటి వాడని నేను. ఒకరోజు 2000 సంవత్సరంలో ఒక కాల్ వచ్చింది, ఫోన్ కాల్, ఒక సినిమాకి డాన్స్ మాస్టర్గా మీరు చేయాలి అని. డాన్స్ మాస్టర్ అంటే చాలా గొప్ప విషయం అది. ఆ డాన్స్ మాస్టర్ అంటే ఎంత పెద్ద హీరోయిన్ అయినా డాన్స్ మాస్టర్ కాళ్ళు మొక్కాల్సిందే. అటువంటి పొజిషన్ని నేను పొందుకున్నాను 2000 సంవత్సరంలో. అక్కడ కూడా ఒక సాంగ్ ఆ సినిమాలో సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ సాంగ్ కూడా ఏంటంటే, దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే అనే సాంగ్. Praise the lord. నేను అనుకున్నాను, అబ్బా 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 అబ్బా, ఏదో ఈ విగ్రహాలే నాయనా ఇయ్యే నన్ను కోరుకున్నాయని చెప్పి ఇంకా ఆ రోజు పొద్దుటి నుంచి ఇంకా చూడు, పొద్దున మా ఫ్రెండ్ లేచే లోపల ఎత్తుక్కునేవాడు మనిషి, ఎందుకంటే అంత దూపం వేసేవాడిని. విపరీతమైనటువంటి అగరబత్తీలు వెలిగించేసి విపరీతమైన కర్పూరాలు తిప్పి, అబ్బా దేవుడు వరం అందిస్తే అది సూపర్ డూపర్ హిట్ అయిన song, cinema super duper hit అయింది బా ఇయ్యే అనుకొని ఇంకా నేను విపరీతంగా పూజలు చేయడం స్టార్ట్ చేశాను. కానీ నాకు మనశ్శాంతి లేదు, నాకు కొవ్వు, నాకు అహం, నాకు సమస్తం. ఎప్పుడైతే నేను డాన్స్ మాస్టర్ అయ్యానో ఇంకా అప్పటి నుంచి సినిమా హిట్ అయింది, పాట హిట్ అయిందో 2000 నుంచి 2002 వరకు డే అండ్ నైట్ షూటింగ్స్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా అమ్మగారితో మా నాన్నగారితో ఒకటే కమిట్మెంట్ వచ్చేటప్పుడు, మీరు నన్ను వద్దన్నారు కాబట్టి నేను మీకు రూపాయి ఇవ్వను, మీరు నాకు రూపాయి ఇవ్వద్దు, ఇదే కమిట్మెంట్. ఇంకా వచ్చిన డబ్బంతా షూటింగ్ అయిపోతుంది ఈవినింగ్ 6 o'clock 7 o'clockకి. 7 o'clockకి డైరెక్ట్గా షూటింగ్ నుంచి డైరెక్ట్గా బార్ దగ్గరికి వెళ్ళి బార్ దగ్గర దిగేవాళ్ళం. ఇంకా బార్ దగ్గర దిగి నైట్ 12 గంటల వరకు మేము సంపాదించిన డబ్బంతా అక్కడ ఇచ్చేసి కుతికిల దాకా దాగి 12 గంటలకు రూమ్కి వెళ్ళి మళ్ళీ పొద్దున 4 గంటలకు లేచి తలస్నానం చేసుకొని మళ్ళీ అగరబత్తీలు అన్నీ వేసి నామాలు గీమాలు పెట్టుకొని మళ్ళీ షూటింగ్ ఫ్రెష్గా వెళ్ళిపోయేటువంటి వాళ్ళం. 2002 వరకు ఆ విధంగా ఉన్నటువంటి నా జీవితంలో ఒకరోజు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఇలాగే ఒక ఓపెన్ మీటింగ్ పెట్టున్నారు. అక్కడి నుంచి ఒక పాస్టర్ గారు ఒక మాట చెప్తూ ఉన్నారమ్మా. ఆ మాట ఏంటంటే బైబిల్ గ్రంథంలో నుంచి ఆయన చెప్తూ ఉన్నారు, మిమ్ము వలె మీ పొరుగు వారిని ప్రేమించండి అనే మాట. హల్లెలూయా. ఆ మాట నా చెవులో పడి నేను అప్పుడు కూడా అక్కడికే వెళ్తాను, విగ్రహం దగ్గరికే. నా మనసులో అది తిరుగుతూనే ఉంది, మిమ్ము వలె మీ పొరుగు వారిని ప్రేమించండి అని ఎవరు చెప్పారు, ఈ మాటలో ఉన్నటువంటి అర్థం ఏంటి అని నా సహోదరుడు నా దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి ఆనంద్ అని ఒక క్రైస్తవుడు బిడ్డ ఉంటే అతను అడిగాను నేను. అప్పుడు అతను చెప్పాడు, నేను ఏ విధంగా ఉండాలని కోరుకుంటున్నానో నా పక్క వాళ్ళు కూడా ఆ విధంగా ఉండాలని కోరుకోవాలంట. బా సరే, ఎవరు చెప్పారు ఈ మాట? యేసు ప్రభు వారు చెప్పారయ్యా. అసలు యేసు ప్రభు ఎవరు అంటే నా సహోదరుడు ఒక పాస్టర్ గారు వైజాగ్ నుంచి అప్పుడే వచ్చున్నారు, యోహాన్ పాస్టర్ గారు అని. వాళ్ళు చెప్పారు, యేసు ప్రభు ఈ లోకానికి సర్వ సృష్టికర్త ఆయన. ఆయన ఈ లోకానికి నీ నిమిత్తమై, నీ పాపముల నిమిత్తమై ఈ లోకానికి మానవ రూపంలో వచ్చి కలువరి సిలువలో నీ కోసం ప్రాణం పెట్టాడు అన్నాడు. హల్లెలూయా. బా, ప్రాణం పెట్టాడంట అమ్మా. మన కోసం మామూలుగా అంటుంటారు ఈ లోకంలో, నీ కోసం చచ్చిపోతా అని. ఉత్త మాటలే, ఎవరు కూడా చావరు. కానీ నా దేవుడు నా కోసం ప్రాణం పెట్టాడంటమ్మా. ఆ మాట నేను తెలుసుకున్నప్పుడు నా హృదయం చలించిపోయింది. నా కోసం ఎవరు ప్రాణం పెడతారు? నా తల్లి, నా తండ్రే నువ్వు చచ్చిపోయినా పో అనుకున్నారు. నా మిత్రుడు పెడతాడా ప్రాణం? నా బంధువులు పెడతారా ప్రాణం? ఎవ్వరు కూడా ఈ లోకంలో నా కోసం ప్రాణం పెట్టేటువంటి వారు ఎవ్వరు లేరు. ఒక్క యేసు ప్రభు మాత్రమే. అదీ కాక ఆయన సర్వ సృష్టికర్త. మన చేతులతో సృష్టించినటువంటి బొమ్మల్ని, చెక్కల్ని, విగ్రహాల్ని, బంగారాన్ని, వెండిని నేను పూజించడం ఏంటి అనేటువంటి మాట, తలంపు నా హృదయంలో కలిగి, ఇదిగో క్రైస్తవులకు ఉన్నటువంటి గొప్పతనం ఏంటి, ఇదిగో ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఏదో విపత్తు జరిగితే వాళ్ళు ఎవరో తెలియదు, ఏ రక్త సంబంధం లేదు, ఈ ప్రాంతం వాళ్ళు కాకపోయినప్పటికీ ఒక క్రైస్తవుడు అనేటువంటి వాడు మోకాళ్ళ మీద కూర్చొని దేవుని ఎదుట ఏడుస్తూ ఉంటాడు. హల్లెలూయా. నేను అక్కడ చూశాను, నేనేం చేస్తున్నాను, వీళ్ళు ఏం చేస్తున్నారు. నేను గుడికి వెళ్ళి విగ్రహం దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నాను, వీళ్ళు ఏం చేస్తున్నారని చూస్తే క్రైస్తవుడిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని నేను రుచి చూచాను. ఎంత గొప్పదమ్మా క్రైస్తవ జీవితం. క్రైస్తవ బిడ్డ ఎవరో తెలియనటువంటి బిడ్డల కోసం ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎవరో తెలియదమ్మా, ఏ రక్త సంబంధం లేనటువంటి వారి కోసం ప్రార్థన చేస్తూ ఉంటారు. అదీ కాక ఏ రక్త సంబంధం లేనటువంటి నా కొరకు సర్వశక్తి అయినటువంటి దేవుడు వచ్చి ఆయన ప్రాణం పెట్టి, ఎక్కడికి పర్మిషన్ తెలుసా నాకు? డైరెక్ట్ హెవెన్, పరలోకానికి ప్రవేశానికి ఆయన ఇచ్చేటువంటి మార్గము, ఆ రక్షణ మార్గాన్ని పొందుకున్నటువంటి స్థితిని కేవలం ఆయన కృప ద్వారానే. నా మంచితనం కాదు, నా గొప్పతనం కాదు, నా ఇది కాదమ్మా, కేవలం ఆయన ఉచితమైనటువంటి కృప ద్వారానే ఆ రోజు నేను కళ్ళు తెరుచుకొని ఆ రూమ్లో ఉన్నటువంటి నా విగ్రహాలన్నింటినీ తీసుకొని వెళ్ళి, నా ఫ్రెండ్స్ హిందువులు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఎవ్వరికి ఇవ్వాల. అప్పటికి వెండి విగ్రహాలు అన్నీ ఉన్నాయి. అవన్నీ తీసుకొని వెళ్ళి హుస్సేన్ సాగర్ అని ఒకటి ఉంటుంది హైదరాబాద్లో, ఆ హుస్సేన్ సాగర్లో పడేసాను. హల్లెలూయా. ఆ హుస్సేన్ సాగర్లో పడేసి నా జీవ గ్రంథం, నా దేవుని గ్రంథాన్ని నేను చేతపట్టుకున్నాను. హల్లెలూయా. అప్పటి నుంచి నా ప్రభువుని నేను చదవడం, నా ప్రభువుని నేను అనుభవించడం, నా ప్రభువుని నేను తెలుసుకోవడం స్టార్ట్ చేసి, ఇంకా తర్వాత వెనక ముందు చూడలేదమ్మా, వచ్చే సంవత్సరం తీసుకుందాం బాప్తిజం, తర్వాత నెల తీసుకుందామని ఇంకా చూడలేదు. కానీ ఇమ్మీడియట్లీ వెళ్ళిపోయి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి బాప్టిజం ఇవ్వండి అంటే, ఏం తెలుసు నీకు యేసు ప్రభు గురించి అన్నాడు. నాకేం తెలియదయ్యా, యేసు ప్రభు నా కోసం ఈ లోకానికి వచ్చాడు, ఆయన సర్వ సృష్టికర్త, నా కోసం కన్యక గర్భాన ఆయన పుట్టారు, ఆయన నా కోసం కలువరి శిలువలో ప్రాణం పెట్టారు, రక్తం కార్చారు, ఇంతే తెలుసయ్యా నాకు. నాకు బాప్తిసం ఏంటంటే అయ్యగారు నవ్వి ఒక వారంలో బైబిల్ గురించి కొన్ని విషయాలు చెప్పి ఆయన బ్యాప్టిజం ఇచ్చి అప్పటి నుంచి నేను నా దేవుడిని నేను వెంబడిస్తూ ఉన్నాను. అప్పటి వరకు కొన్ని వేల మంది జనాభాలో షూటింగ్లో ఎక్కడికి వెళ్ళినా కూడా డాన్స్ మాస్టర్స్ అంటే, డాన్సర్స్ అంటే ఖచ్చితంగా నటరాజు విగ్రహం ఒక పెద్దది ఉంటుంది. ఆ విగ్రహానికి మేము నమస్కారం చేయాలి. ఇది ఆనవాయితీ, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో వస్తుంది. అది సినిమా ఇండస్ట్రీ ఉన్నంత వరకే ఉండొచ్చు. యేసు ప్రభు నేను ఎప్పుడైతే నేను నమ్ముకున్నానో కొన్ని వేల మంది ప్రజలు చూస్తూ ఉంటారు. ఎందుకంటే నడి రోడ్లలో షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి. ఇదిగో కొన్ని వందల మంది ప్రెస్ పీపుల్ ఉంటారు, కెమెరాలు పట్టుకొని పెన్స్ పట్టుకొని అవన్నీ రాస్తూ ఉంటారు. వాళ్ళందరి ముందు నిలువబడి నేను నా సహోదరుడు పాలు ఆకాశం వైపు చూసి, నాయన ఇదిగో తండ్రి మేము చేస్తున్నటువంటి షూటింగ్ ఎటువంటి డిస్టర్బెన్స్ కలగకుండా నీవు సహాయం చేయి ప్రభువా, నీవే మమ్మల్ని ఆదరించు నాయన, మా చేతి పనిని దీవించు ప్రభువా అని సిలువ వేసుకొని షూటింగ్ స్టార్ట్ చేసేవాళ్ళం. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే మేము ఆ విధంగా చేసామో మొత్తం సినిమా ఇండస్ట్రీ మొత్తం ఆశ్చర్యపోయారు. డాన్స్ మాస్టర్స్ ఏంటి, నటరాజ్ స్వామికి నమస్కారం చేయకుండా షూటింగ్ చేయడం ఏంటి అని. మేము ఒకటే చెప్పాం ప్రేమతో, మా దేవుడు సజీవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు ఆయన. మనం చేసినటువంటి విగ్రహాలకి కానీ వీటికి కానీ మన చేతి పనికి మేము మొక్కమయ్యా అని చెప్పి ప్రేమతోనే యేసు ప్రభు నేను ఎప్పుడైతే ఎరిగానో ఒకటే నేను నేర్చుకున్నాను, ప్రేమించు, క్షమించు. ఎందుకంటే ఆయన నన్ను ప్రేమించాడు, ఆయన నన్ను క్షమించాడు. ఇతరులు మనం ప్రేమించాలి. ఇదిగో మమ్మీ వలె మీ పొరుగు వారిని ప్రేమించండి అనేటువంటి ఆ మాటను నేను ఎప్పుడైతే తెలుసుకున్నానో నాలో ఉన్నటువంటి అహంకారాన్ని, నాలో ఉన్నటువంటి గర్వాన్ని, సమస్తాన్ని విడిచిపెట్టి ప్రేమగా మారిపోయాను. ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడడం, ప్రతి ఒక్కరిని పలకరించడం, ప్రతి ఒక్కరి సమస్య తెలుసుకొని యేసు ప్రభు ఎదుట మోకాళ్ళుని ప్రార్థించడం నేను నేర్చుకున్నానమ్మా. దాని తర్వాత కొన్ని 2005 సంవత్సరంలో ఒకరోజు ఒక ఫోన్ కాల్ వచ్చింది. అప్పటికి 140 సినిమాలకి డాన్స్ మాస్టర్గా చేసి అనేక రకమైనటువంటి లాంగ్వేజెస్, 6 లాంగ్వేజెస్లో నేను డాన్స్ మాస్టర్గా చేస్తున్నప్పుడు ఆ సమయంలో ఒకరోజు ఫోన్ కాల్ వచ్చింది. నేను ఎప్పుడైతే నా దేవుణ్ణి అన్ని జనుల మధ్యలో నేను స్తుతించడం స్టార్ట్ చేశానో, ఆయన గణపరిస్తే ఏం చేస్తాడమ్మా ఆయన? ఆయన మనల్ని గణపరుస్తాడంట. హల్లెలూయా. అప్పుడు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఓంకార్ గారు జీ తెలుగులో ఆట అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని పెట్టి ఆ ప్రోగ్రామ్కి జడ్జిమెంట్ చేసేటువంటి అవకాశాన్ని దేవుడు నాకు కలిగించాడు. హల్లెలూయా. నేను యేసు ప్రభుని నాయనా ఇది చేయమని చెప్పి నేను అడగలేదమ్మా. ఇదిగో ఈ జ్వరం తగ్గించని నేను అడగలేదు, ఇదిగో నన్ను గొప్పవాడిని చేయని నేను అడగలేదు. కానీ ఆయన నా కొరకు ప్రాణం పెట్టాడు చాలు, అది సర్వ సృష్టికర్త ఆయన, అంతే, ఇంకేం లేదు, నాకు ఇంకేం అవసరం లేదని బైబిల్ చదువుకుంటూ అందరితో ప్రేమగా ఉన్నప్పుడు నన్ను వెనకాల ఉన్నటువంటి నన్ను డాన్స్ మాస్టర్గా, డాన్స్ మాస్టర్ అంటే టీవీల ముందు ఉండరు, వెనకాల లైట్స్ వెనకాలే ఉంటారు షూటింగ్స్లో.
ఆ లైట్ వెలగ ఉన్నటువంటి నన్ను తీసుకొచ్చిన ఆ దేవుడు మీ అందరికీ వేణు మాస్టర్గా పరిచయం చేశాడు. హల్లెలూయా. వేణు మాస్టర్గా పరిచయం చేసిన తర్వాత ఆయన ఎక్కడ తీసుకుని పోయి కూర్చోబెట్టాడు తెలుసా? Shivashankar master, national award winner. Sundaram master అంటే ఇండియన్ మైకేల్ జాక్సన్, అందరికీ తెలుసు, ప్రభుదేవ. ఆ ప్రభుదేవాకి తండ్రి అయినటువంటి సుందరం మాస్టర్ పక్కన నాకు చేరేసి కూర్చోబెట్టాడు. Praise the lord. కొన్ని వందల మంది డాన్స్ మాస్టర్స్ ఉన్నారు సినిమా ఇండస్ట్రీలో. వాళ్ళందరినీ నా దేవుడు పక్కన పెట్టి ఆయన బిడ్డనైనటువంటి నన్ను, నాకు బ్యాక్గ్రౌండ్ లేదమ్మా, సినిమా ఇండస్ట్రీలో ఎవ్వరు నాకు తెలియదు, పెద్ద టాలెంటు కాదు, పెద్ద అందగాన్ని కాదు, పెద్ద ఏదీ లేదు, పెద్ద డబ్బు లేదు, కానీ నా దేవుడు తీసుకెళ్ళి వాళ్ళ పక్కన కూర్చోబెట్టి జడ్జిమెంట్ చేసేటువంటి గొప్ప అవకాశాన్ని నా దేవుడు నాకు కలిగించాడు. Praise the lord. అది కేవలం అన్ని జనుల మధ్యలో, అందరి మధ్యలో నా దేవుడు యేసు ప్రభు అని నేను ఒప్పుకున్నాను కాబట్టి, ఆయన ఘనపరిచాను కాబట్టి ఆయన నన్ను ఘనపరిచాడు. దాని తర్వాత ఆట 1, ఆట 2, ఆట 3, ఆట 4, ఛాలెంజ్ 1, ఛాలెంజ్ 2, ఛాలెంజ్ 3, ఇన్ని సిరీస్కి జడ్జిమెంట్ చేసేటువంటి అవకాశాన్ని నా దేవుడు నాకు కలిగించాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఒకటే చెప్తున్నా, ఆయన నమ్ముకున్నటువంటి వారిని ఎవరిని కూడా ఆయన విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి నన్ను తీసుకొని వచ్చి ఈరోజు ఇతర దేశాలకు వెళ్ళి సాక్ష్యం చెప్పేటువంటి గొప్ప ఉన్నతమైనటువంటి స్థితిని నా దేవుడు నాకు కలిగించాడు. ఆయన ఉచితమైనటువంటి కృప మాత్రమే, నా గొప్పతనం ఏది కాదు. Praise the lord. యేసు ప్రభువుని నమ్ముకుంటే ఈ లోకంలోనే కాదమ్మా, ఈ లోకంలో సర్వము మీకు దొరుకుతాయి, మనందరికీ దొరుకుతాయి, పరలోకం కూడా మనకు దొరుకుతుందని విశ్వాసంతో నేను ముందుకెళ్తూ ఉన్నాను. దాని తర్వాత నా తల్లి కొన్ని సంవత్సరాలు వాక్యం చెప్పబడుతూ ఉంది కదా, ఏమని, మిమ్మల్ని బట్టి మీ కుటుంబం రక్షింపబడుతుందని అదే మాట పెట్టి నేను ప్రార్థన చేస్తుండగా కొన్ని సంవత్సరాల తర్వాత మా అమ్మగారికి ఒకసారి ఫోన్ చేసినప్పుడు, నాయనా బాగున్నావా, తిన్నావా, ఎలా ఉన్నావు, షూటింగ్లు ఉన్నాయని అడిగేటువంటి మా మదర్ ఒకరోజు సడన్గా అమ్మ ఫోన్ చేస్తే, నాయనా వందనాలు నాయనా అన్నది. Praise the lord, హల్లెలూయా. వందనాలు అనగానే నా మనసులో ఆనందం గంతులు వేసింది. ఏందమ్మా వందనాలు అంటున్నావు, వందనాలు ఎవరు చెప్తారండి? ఒక క్రైస్తవులు మాత్రమే వందనాలు చెప్తారు, ఇంకెవ్వరు చెప్పరు. ఏంటమ్మా వందనాలు చెప్తున్నావు అంటే, ఒక పాస్టర్ గారు వచ్చారు నాయన, ఆయన చెప్పారు యేసు ప్రభు గురించి నాకు చెప్పారయ్యా, ఇదిగో విగ్రహాలన్నింటినీ నేను విడిచిపెట్టి యేసు ప్రభు నేను నమ్ముకున్నానయ్యా అన్నది. హల్లెలూయా. నేను చెప్పలేదు మా అమ్మకి, మా నాన్నకి, మా సహోదరులకి, ఎవ్వరికి కూడా నేను చెప్పలేదమ్మా. కేవలం మోకాళ్ళుండి వాక్యాన్ని పెట్టి ప్రార్థన చేశాను, ఆయన కార్యం ఆయనే చేశారు. Praise the lord. తర్వాత నా కుటుంబం అంతా యేసు ప్రభువులో ముందుకు వెళ్తూ ఉంది. ఇదిగో సినిమా ఇండస్ట్రీలో ఉంటూనే నా దగ్గరకు వచ్చేటువంటి డాన్సర్స్ని, ఆర్టిస్టులని, హీరోస్ని, హీరోయిన్స్ని అనేక మందిని నేను వెళ్ళేటువంటి సంఘానికి నేను నడిపిస్తా. అనేక మందిని, ఇప్పటికీ 40 మందిని యేసు ప్రభు వైపు నేను తిప్పగలిగాను. హల్లెలూయా. అది కేవలం ఆయన ఉచితమైనటువంటి కృప మాత్రమే, ఆయన శక్తి మాత్రమే, ఆయన కరుణ మాత్రమే.
నా గొప్పతనం ఏమీ లేదు దీంట్లో. ఆ విధంగా నేను ముందుకెళ్తున్నాను. నా కోరిక ఒకటే, యేసు ప్రభు కొరకు సినిమాలు చేయాలి. సంవత్సరానికి 2 సినిమాలు యేసు ప్రభు కొరకు చేయాలి, సీరియల్స్ చేయాలి, గొప్ప గొప్ప ఛానల్స్లో యేసు ప్రభు గురించి సీరియల్స్ చేయాలనేటువంటి ఆలోచన నాది. ఆయన ఇచ్చినటువంటి తలాంతుని ఆయన మహిమార్థమై వాడాలని ఆలోచన, కోరిక నాకుంది. కాబట్టి దయచేసి మీరందరూ ప్రార్థనలో నా కొరకు ఒక్క నిమిషం ప్రార్థనలో జ్ఞాపకం పెట్టుకొని మీరందరూ దేవుళ్ళు ఆశీర్వదింపబడాలని, నన్ను ఆశీర్వదించినటువంటి దేవుడు, పెంట కుప్పల మోదు నుంచి నన్ను ఎత్తినటువంటి దేవుడు, మిమ్మల్ని అందరినీ కూడా ఎత్తగల శక్తిమంతుడు ఆయన మాత్రమే. ప్రేమతో, కనికరముతో, కృపతో ఆయన మనం ప్రార్థన చేసి ఇతరుల పట్ల మనం ప్రేమ కలిగి ఉంటే ఈ లోకంలో శాంతి, సమాధానం, సమృద్ధి సమస్తము మనకు కలుగుతాయి యేసునామములో. కాబట్టి దేవుని బిడ్డలారా, ఏ విషయంలో భయపడొద్దు. అనేక రకమైనటువంటి విపత్తులు కలిగినప్పుడు, అనేక రకం, ఎందుకంటే షూటింగ్ ఉంటేనే డబ్బులు, లేకపోతే షూటింగ్ లేకపోతే డబ్బులు ఉండవు. ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు అనేక మంది ఆత్మహత్య కూడా చేసుకున్నారు ఇండస్ట్రీలో. కానీ నా దేవుడు నన్ను వాక్యంతో బలపరుస్తూ ఆయన నడిపిస్తూ ఉన్నాడు. Praise the lord. అనేక మంది నేను బలపరుస్తూ ఉన్నాను. కాబట్టి మీరందరూ నా కోసం, ఇదిగో రక్షణ టీవీ కోసం, ఇదిగో ఈ పరిచర్య కోసం మీరందరూ ప్రార్థన చేస్తే అనేక మందిని ధైర్యపరుస్తూ, ఇదిగో ఇది మత మార్పిడి కాదు, కేవలం మనసు మార్పిడి మాత్రమే. నేను యేసు ప్రభువుని నమ్ముకొని నా మనసు నేను మార్చుకున్నాను, కానీ నా మతాన్ని నేను మార్చుకోలేదు. Praise the lord. మనసు మార్చుకొని అందరూ సంతోషంగా ఉండాలనేటువంటి ఈ కోరికని, ఈ సంస్థని, ఈ రక్షణ ఛానల్ని కొరకు మీరందరూ ప్రార్థనలో నా కొరకు జ్ఞాపకం చేసుకోవాలని ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవునికి మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah.